YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. నిజానికి నా అభిమానులు ఎక్కువ మంది ఆడపిల్లలే కాబట్టి నేను కొంచెం కొంచెం blouses డిజైన్ చేసిన వాటిలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉపయోగపడుతుంది. ఈ టైప్ ఆఫ్ థాట్ బహుశా ఎవరికైనా వచ్చినా ఒక 50% తెలియకపోయినా వాళ్ళకి ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో నా blouses డిజైనింగ్లో నేను కొంచెం నా బుర్రను ఉపయోగించేసాను, నా తెలివితేటలు మీకు కూడా నేర్పించేద్దామని మీ ముందుకు వచ్చానండి. ఇన్ని బ్లౌజులు ముందుకేసుకొచ్చుకుని కూర్చుంది, ఇప్పుడు మళ్ళీ ఈవిడ పెట్టేస్తుందా నా శారీ నా బ్లౌజ్ డిజైనింగ్ అని అనుకోవద్దు. సరదాగా చూపిస్తూ నేను యాక్చువల్గా నిజానికి మీరు రీసెంట్గా చూసిన బ్లౌజ్నే చూపిస్తాను. మొన్న కంచిపట్టు చీరల వీడియోలో అండి వేసుకున్నాను కదా గ్రీన్ బ్లౌజు. ఆ గ్రీన్ బ్లౌజు యాక్చువల్గా టైట్ అయ్యి బ్యాక్ గీతలు స్టిచ్చెస్ దగ్గర అంతా ఇలా చిరిగిపోయినట్టు వచ్చేసింది. దాన్ని నేను అంత 2-3 టైమ్స్ కంటే ఎక్కువ వేసుకున్నాను, కానీ అంత మంచి వర్క్ ఇది. ఈ వర్క్ని పాడు చేయడానికి నాకు ఇష్టం అవ్వలేదు. ఇది గ్రీన్ బ్లౌజ్కున్న ఆ వర్క్ని మొత్తం కట్ చేయించండి, వేరే బ్లౌజ్కి వేయించుకున్నాను. ఇలా ఎవరైనా బ్లౌజులు టైట్ అయిపోయినా, లేదంటే బ్లౌజ్ పాడై వర్క్ అంతా ఉండిపోయినా ఎవరికైనా కొంచెం ఐడియా ఉపయోగపడుతుందేమో అని షేర్ చేస్తున్నానండి సరదాగా. ఇది వర్క్ అండి, ఇది చాలా కాస్ట్ పెట్టి చేయించాను ఎప్పుడో, కానీ వాడిన దానికంటే ఈ బ్లౌజులు కింద ఉండిపోయి అలాగా ఉండిపోయి మొత్తానికి ఇప్పటికైతే బ్లౌజు పాడయ్యింది. మీకు వీలైతే ఆ పిక్ కూడా పెట్టడానికి, మొన్న కూడా వేసుకున్నప్పుడు చూసుకున్నాను, ఇంకా మార్చడానికి బతుకమొచ్చి అలాగే చేస్తాను. ఆ వర్క్ని పట్టుకొచ్చుకుని ఇలా చేయించుకున్నానండి నేను. అయితే అది హై నెక్ కదా, ఆ నెక్ దీన్ని మార్చినప్పుడు వీళ్ళు వర్క్ చేసిన వాళ్ళ దగ్గరికి నేను మళ్ళీ ఇవ్వటం వల్ల కొంచెం ఎక్స్ట్రా కావాల్సి వచ్చినా వాళ్ళు స్టిచ్ చేసేసారండి. బ్లౌజ్ హ్యాండ్స్ యాజ్ it ఈస్గా హ్యాండ్స్ని సెట్ చేసేసారు. ఫ్రంట్ అన్నీ సెట్ అయిపోయినాయి. కొంచెం ఎక్స్ట్రా వర్క్ కావాల్సి వచ్చినప్పుడు మాత్రం ఇలాగా కొంచెం ఎక్స్ట్రాగా చేశారంట. మొత్తానికి ఇది రీమోడలింగ్ అయిపోయిన నా బ్లౌజ్ బాగుంది కదా. ఇలా ఎవరికైనా blouses పాడైపోయి వర్క్ అంతా బాగున్నప్పుడు ఆ వర్క్ని తీసుకొచ్చుకుని మనం వేరే సారికి, ఇలా నేను 3-4 బ్లౌజులు చేయించాను. దానిలో ఇదొకటండి. ఇది వైలెట్ కలర్కున్న వర్క్ అండి. వీలైతే ఈ పిక్స్ అన్ని షేర్ చేయడానికి ట్రై చేస్తాను. వైలెట్ కలర్ బ్లౌజు పొట్టి చేతులతో చేయించుకున్నాను అప్పుడు. అయితే దాన్ని మళ్ళీ తీసేసి రీసెంట్గా నేను దీన్ని గ్రీన్ మీద చేయించుకున్నాను. ఇది కూడా ఒకసారి వాడాను, అది ఇంకా వాడలేదు. సరదాగా ఎవరైనా చేయించుకునే వాళ్ళు ఈ వర్క్ మాత్రం అండి నేను రెగ్యులర్గా చేయించి ఈ మధ్య చేయిస్తున్న వాళ్ళ దగ్గర కాకుండా కాకినాడలో మేఘన అని ఒక డాక్టర్ గారి వైఫ్ ఉండేవారు, ఆవిడ చేసేవారు. అక్కడ చేయించాను. అది యాజ్ it ఈస్గా కట్ చేసి ఇప్పుడు మన రాజమండ్రిలో ఉన్న ఆవరణలో చేయించుకున్నానండి. ఇంత నీట్గా ఆవిడ మళ్ళీ నాకు కొత్త బ్లౌజ్లో చేయించి ఇచ్చేసారు. ఇది ఒక చిన్న ఐడియా కిందే నేను ఎవరికైనా ఉపయోగపడుతుందని మాత్రం సరదాగా షేర్ చేస్తున్నాను. బోల్డ్ కాస్ట్ పెట్టి వర్కులు చేయించేస్తున్నాం, కానీ ఇది నా బ్యాంగిల్ ఇచ్చి నా బ్యాంగిల్ ఫోటో పెట్టి నాకు ఇలా కావాలంటే జర్దోసి వర్క్ చేశారండి. ఇది కూడా సింపుల్గా చీర అంతా ప్లెయిన్, బ్లౌజ్ అయితే వర్క్తో ఉంటుంది బాగుంటుంది కదా అని ఇలా చేయించుకున్నాను అనమాట. బ్యాంగిల్ డిజైన్ చేయండి అని చెప్పి చేస్తే చేయించేశారు. దీంతో పాటుగా కొన్ని వర్క్లు కూడా చూపిస్తూ సరదాగా పాతవి అయితే చూపించచ్చు, అన్ని పాతవి కూడా కలిసిపోయినాయి, సరదాగా చూపిస్తున్నాను. ఇది రీసెంట్గా చేసిందేనండి, సరదాగా చేయించిన వర్క్ బ్లౌజులు అవి కూడా పనిలో పని చూపించేస్తున్నాను. ఇవి వేసుకున్నప్పుడు చూసినవి అవసరం ఉండదు, కానీ సరదాగా కొత్తవి ఎవరికైనా ఐడియా వస్తుందని చూపిస్తున్నా. ఇదొకటండి, ఇలా చేశారు. ఇవి బీడ్స్ అన్నీ అమ్ముతున్నారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అమ్ముతున్నారు. యాక్చువల్గా నిజానికి అదేంటో విచిత్రంగా మా అమ్మాయి నేను ఒకే లావులో ఉన్నాం కదా, ఒకరి ఒకరికి సరిపోతాయి కాబట్టి మావి వేస్ట్ అవ్వటం లేదు. సో నేను కుట్టించేసినవి పట్టుకెళ్ళి నా కూతురికి తను సడన్గా వచ్చిన ఏదైనా ఫంక్షన్ ఉన్నా కూడా చక్కగా సెట్ అయిపోతున్నాయి అన్నమాట. ఇదొక డిజైను. ఇది కూడా, ఇది చెప్పలేదు కదా, ఇది ఈ శారీలో ఇలా ఇచ్చాడండి. శారీ మొత్తం ఇలా వర్క్ వచ్చింది. ఇది ఓన్లీ ఒక 3000 కూడా కాదు, ఈ చీర చాలా తక్కువ కాస్ట్, ఆఫర్లో ఏదో కొనుక్కున్నాను ఎప్పుడో. ఇగో ఇవన్నీ ఫ్లవర్స్ ఇలా ఇచ్చాడు కదా, థ్రెడ్ వర్క్ బాగుందా. దీనికి క్రేప్ సిల్క్ బ్లౌజ్ ఇచ్చి బ్లౌజ్లో ఓన్లీ ఈ థ్రెడ్ చిన్న ఈ బోర్డర్ ఉంది కదా, ఇది ఒక్కటే ఇచ్చాడండి బ్లౌజ్కి. ఈ శారీ పట్టుకెళ్తే మా ఆవరణలో మా కామాక్షి గారు ఆవిడ చక్కగా ఇలా చేయించేశారు. నేను అవన్నీ చెప్తా ఉంటే ప్రమోషన్ అని అనుకుంటారేమో, ఇగో ఇవన్నీ చక్కగా ఆవిడ చేయించేశారండి, శారీలో ఉన్నదట్టు చేయించారు. ఇది కూడా ఒక ఐడియా. మనకి ఎప్పుడైనా సరే ఈ చీర నార్మల్గా ఇంట్లో కట్టుకోవడానికి కొనుక్కున్నదే, కానీ ఈ బ్లౌజ్ వల్ల ఈ శారీకి అందం చాలా పెరిగినట్టు అనిపించి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఇది కూడా ఒకసారి వేసుకున్నట్టున్నాను, అయినా కూడా చూపిస్తున్నాను. ఈవిడ చాలా ఇష్టంగా చేయించారండి నాకు మేడం. ఇది మాత్రం దేవుడి కిరీటాల్లో ఉండే తురాయిని డిజైన్ కింద తీసుకుని ఆ కామాక్షి గారు అయితే శారీ మొత్తం బ్లాక్ శారీ మీద ఇలా చేయించుకున్నారు. నాకు అన్ని రెగ్యులర్గా వచ్చేస్తున్నాయి అని అన్నానని ఆవిడ అందులోంచి డిజైన్ పట్టుకొచ్చి మనకి ఇలాగా వర్క్ చేయించి పెట్టారు నాకు. అయితే నాకు చాలా నచ్చింది. ఇవన్నీ ఫోటోలు తీసుకుని మళ్ళీ నేను ఎవరైనా వేసుకుని కూడా ఫోటోలు తీసి నచ్చినవి ఆవిడకి పంపుతూ ఉంటాను. నాకు ఆవిడ వీలైనంత వరకు చేయించి పెడతారు. ఇలా వర్క్ వచ్చిందండి ఇది. నాకు బాగా నచ్చింది ఈ వర్క్స్ అన్నీని. కానీ ఇవి నేను ఎక్కువ చీరలకి వేసేస్తాను. ఇంకొకటి నేను ఇది ఏమైందంటే ఇది అప్పుడే ఎప్పుడుదో, ఇది అసలు సంవత్సరాల బ్యాక్ అది. ఇవి ఈ వచ్చిన కొత్తల్లో, కాసులు వచ్చిన కొత్తల్లో అండి. అప్పుడు ఈ కాసులు మధ్యలో నల్లగా అయిపోయినాయండి. ఈ కాసులన్నీ నల్లగా అయిపోతే నేను మళ్ళీ వాటిని ఈ మధ్యకాలంలో ఆ కాసులు తీయించేసి మళ్ళీ కొత్తగా వేయించాను. సో మనం బ్లౌజులు పాడైపోతే పడేసుకోక్కర్లేదు, వాటిని చిన్న చిన్న చేంజెస్తో కొంచెం ఇప్పుడు 2000 పెట్టి వర్క్ చేయించామనుకో, ఇంకొక 500 ఖర్చు పెడితే ఆ బ్లౌజ్ పీసో లేదంటే వర్కో కొంచెం అడిషనల్గా కొంచెం ఖర్చు పెడితే మళ్ళీ రీమోడలింగ్ కింద అయిపోతుంది మనకి అని సరదాగా చూపిస్తున్నానండి. ఇది చాలా అందంగా ఉంటుందండి. ఇది నాకు బాగా అసలు నాకు ఇష్టమైన బ్లౌజ్. కాసులు పెట్టి నేను చాలా బ్లౌజులు చేయించాను, కానీ ఇదంతా మాత్రం మొన్న వేసుకున్నాను ఇది, అందుకే పైకి వచ్చింది. ఆల్ ఓవర్ మొత్తం వర్క్ ఇది, బ్లౌజ్ అంతా వర్క్. అన్ని చీరలకి మ్యాచ్ అయిపోతుంది కదా, జరీ ఉన్న అన్నింటికి మ్యాచ్ అయిపోతుందని ఇది కామన్గా ఒకటి ఉంచుకునేదాన్ని అప్పుడు. ఇప్పుడంటే ఇంకా వేసుకోవట్లేదు, తక్కువ వేసుకుంటున్నాను, అది గుచ్చుకుంటుందని. ఇంకా ఇంకొక సలహా ఏంటంటే అండి, ఎప్పుడైనా సరే ఈ మిర్రర్స్ పిచ్చి ఇష్టం మాట నాకు, మిర్రర్స్ అంటేనే గబుక్కుని ఆలోచించుకోకుండా కొనేసాను. ఇది పెద్ద దుక్కలా తయారయ్యి కొని ఒక ఎన్ని సంవత్సరాలు అవుతుంది, ఇప్పటి వరకు వాడకుండా అయిపోయిందంటే ఆలోచించండి. తర్వాత నాకు ఐడియా వచ్చింది, ఇంత బ్లౌజు ఇంతలాగూ గుచ్చుకుంటాయో గుచ్చుకోవో కానీ ముందు అసలు వేసుకోవడానికి ఇంత మెరిసిపోతా ఉన్నా కూడా చిరాగ్గా అనిపిస్తుంది కదా, అందుకని ఇలా వేసుకోకండి. ఎప్పుడైనా కావాలంటే ఇదిగో ఓన్లీ హ్యాండ్స్కి వేసుకుని చక్కగా బాడీ అంతా ప్లెయిన్ పెట్టించుకుని కలర్స్ 2-3 శారీస్కి మ్యాచ్ చేసేసుకోవచ్చు కదా. ఇప్పుడు అలా వేసుకుంటారు. ఎవరికైనా ఈ చిన్న చిన్న సలహాలు ఉపయోగపడతాయని చూపిస్తున్నాను. ఇంక ఈ క్లాతులు, నెట్ క్లాతులు వర్క్ చేయించుకోక్కర్లేకుండానే తక్కువ రేటుకి క్లాతులు దొరికేస్తున్నాయి కదా. వర్కులకు కూడా 2000 అబోవ్ పెడితే కానీ 1500 2000 పెడితే కానీ అవ్వట్లేదు కదా. నేను ఇలా ఎందుకు ట్రై చేయకూడదని వర్క్ ఉన్న ఈ నెట్ క్లాతులు కొని ఈ ప్లెయిన్ బ్లౌజులు క్లాతులు తీసుకుని పట్టు క్లాతులు ఇలా కుట్టించాను. ఇది కూడా ఒక ఐడియా. దీన్ని కూడా మనం ఈ కలర్ ప్లెయిన్ శారీస్కి కానీ పట్టు చీరలకు కానీ వేటికైనా వాడేసుకోవచ్చండి. ఇది ఒక ఐడియా.
దీంతో పాటు ఎప్పుడో వచ్చిన బ్లౌజులన్నీ సరదాగా చూపించేస్తున్నాను. ఇది అప్పుడన్నీ పొట్టు చేతులు చూస్తేనే అర్థమవుతుంది. చాలా బాగా చేశారండి ఈ వర్క్ అంతా. జర్దోసి అన్నారు మేడం అప్పుడు. ఇవన్నీ ఆవిడ డిజైన్ చేసినవి. జనరల్గా మనం కంచిపట్టు చీరల మీదకి చేంజ్ చేసుకుంటున్నాం కానీ ఇంత ఎక్కువైపోయినా కూడా గుచ్చుకుంటూ ఉంటాయి. బ్రైడల్ వేర్లో పర్వాలేదు కానీ అంత. ఇది ఒకసారి వేసేసుకున్నాను కదా, చూసారు, ఇది ఒక వీడియోలో వేసుకున్నా. ఇగో ఇది కూడా ఇప్పుడు మార్పించాల్సిందేమో నేను యాక్చువల్గా. ఇంకా అయిపోయిందో మరి బ్లౌజు, చూపిస్తున్నాను సరదాగా. ఈ కాసులు అంటే ఎందుకో బాగా నచ్చి చేయించుకున్నాను. కాసులు వర్క్ మీదండి, కాసుల పేరు వేసుకోవడం అలా ఏం కాకుండా స్టోన్స్ వేసుకుంటే బాగుంటాయి. రాధమ్మ అన్నీ నేర్పించేద్దామని చూసేస్తుందా, ఓ పక్క దేవుడు ఓ పక్క స్టైలు. ఇదొక బ్లౌజ్. ఇవి రెగ్యులర్గా వచ్చేసిన మోడలే అయినా సరదాగా చూపిస్తున్నాను. ఇవి అప్పటి నుంచి ఇప్పటికి మళ్ళీ 4 బ్లౌజులు ఉన్నాయి నా దగ్గర కొత్తవి. అవన్నీ ఎక్కడున్నాయో వెతకలేక తేలేదు. ఇలా ఇది కూడా మిడిల్గా ఈ మధ్యకాలంలో అంటే 10 years అవుతుంది ఇలా చేయించి పెట్టారు సింపుల్గా. అన్నింటికి గోల్డ్ అయితే మనకి అన్నింటికి మ్యాచ్ అయిపోతుంది కదా. సింపుల్గా ఎక్కువ గుచ్చుకోకుండా ఉండాలంటే ఇలా బాగుంటుందని సరదాగా చూపిస్తున్నాను. ఇంకా మనం చేయించుకునేటప్పుడు అండి వర్క్ మొత్తం హ్యాండ్ అంతా చేసేస్తున్నారు. అలా కాకుండా కింద మనకు కొంచెం వదిలేస్తే ఇలాగా చేయకుండా మనకి కింద గుచ్చుకోకుండానే ఉంటుంది, శారీ కూడా పాడైపోతున్నాయండి. ఆ చిన్న చిన్నవి కొంచెం జాగ్రత్త చెప్పి చేయించుకోండి వర్క్ చేయించుకునేటప్పుడు. ఇంకా ఇదొక వర్క్ అండి, అన్నీ తీయను, కొన్నే చూపిస్తాను. ఇవి రెడీగా దొరికేస్తున్నాయి ఇవి ఇలాగా. అవి పట్టుకొచ్చి మేడంకి కొనిచ్చేస్తే ఈ ఇక్కత్ పట్టు చీరలో నేను మొత్తం అంతా ఒకేలాగా డిజైన్ అయిపోతే బాగోదేమో అని ఇలా చేయించాను. అయితే ఇక్కడ కూడా ఎక్స్ట్రాగా క్లాత్ అటాచ్ చేసి ఇదంతా ఇలా నీట్గా చేశారండి. ఇక్కత్ పట్టు కదా, పట్టులో ఉన్న క్లాత్లన్నీ కలర్స్ అన్నీ డిజైన్ చేశారు ఇలా నీట్గా. నావన్నీ కూడా ఈ కాసులువే. కాసులు అంటే ఎక్కువ ఇష్టం అని చెప్తున్నానుగా. కొంచెం కాసులు పెద్ద సైజ్ అయితే మనకి ఇలా కదిలిపోకుండా ఉంటాయని నాకు అర్థమైంది. ఇవి వేయించుకునేటప్పుడు మాత్రం కొంచెం చిన్న కాసులకి వెళ్ళకండి, పెద్ద కాసులకే వెళ్ళండి. ఇవి ఎప్పటికైనా ఎన్ని సంవత్సరాలైనా ఇవి అందంగానే కనిపిస్తున్నాయి. ఇది కూడా నేనే చెప్పాను, ఇలా మ్యాంగోలా వెయ్యండి అంటే ఇలా వేశారు. ఈ డిజైన్ నేనే ఇచ్చాను.
ఇదొకటి. ఇది జ్యువెలరీ డిజైన్ ఏదో అని చేశారు, కానీ ఎక్కువ వాడకుండానే బయట జాగ్రత్తగా పెట్టుకోలేదు నేను. పాడయ్యింది, కొంచెం బ్లాక్ అయిపోయింది, అయినా కూడా వాడేస్తాను. వేసుకున్న దానికంటే ఇది పాడైపోయింది ఎక్కువ. ఇంకా ఇదొకటండి, ఇది కూడా చాలా అందమైన డిజైన్. అసలు ఏ మోడల్ చూపించినా ఆ మోడల్ కుట్టించేస్తారండి ఆవిడ. ఇవన్నీ దూరం నుంచి చూస్తే ఏం అనిపించవు, కానీ ఇవి దగ్గర నుంచి ఒరిజినల్గా చూస్తే, వీడియోలో ఎలా వస్తున్నాయో కానీ ఒరిజినల్గా చూస్తే మాత్రం చాలా అందంగా ఉంటాయండి ఇవి. యాంటిక్ దీనికి మాత్రం వేసుకుంటే బాగుంటాయి అని ఇలా అలా అని లేదు, అన్నీ వేసేసుకుంటాను. బాగా పాత డిజైన్స్ అంటే ఇవే, ఇంక ఇవన్నీ తీయను. ఇప్పుడు ఓ డిజైన్స్, పొట్టి చేతులు <laughs> అసలు ఇప్పుడు ఎక్కుతాయి ఎక్కువ కూడా. రీమోడలింగ్ చేయించేద్దామండి. నేను మీకు ఐడియా ఇస్తున్నాను కదా, ఇది బాగుంది కదా వర్క్, ఇది ఎక్కడ పాడవలేదు. ఉప్పాడ పట్టు మీద చేయించుకున్నాను. మ్యాక్సిమమ్ 17-16 ఇయర్స్ అయిపోతాయండి ఇవన్నీ చేయించుకుని. ఇంకా మనం చేయించుకోకుండానే ఈ మధ్య కాదు, ఇది ఇప్పుడు వస్తున్నాయో లేదో, మొత్తం నాకు అన్నింటికంటే ఎవర్ గ్రీన్ ఏంటంటే ఇది. ఏదో విక్టోరియా అంటారు కదా, యాంటిక్ బ్లౌజ్ ఇలా దొరికేసిందండి నాకు, కొనేసి కుట్టించుకున్నాను. అప్పుడెప్పుడో 3000 పడిపోయింది, అప్పటికే చాలా ఎక్కువ. ఇప్పుడైతే ఇంక అసలు దొరకదు. దీనికి కూడా వీలైతే ఈ బ్లౌజ్ ఇగో ఇలా అయిపోయిందండి నాకు. ఇలా చుట్టూ గీతలు గీతలు వచ్చేస్తాయి కదా, ఇలా అయిపోతేనే వాటిని నేను మళ్ళీ వర్కులు తీయించి జాగ్రత్త పెట్టి మళ్ళీ వేయించాను. దీన్ని కూడా వీలైతే అలా చేయించి మళ్ళీ ఇంకొక ఏదైనా వీడియోలో మీకు చూపించడానికి ట్రై చేస్తాను. ఇది అసలు వండర్ఫుల్ అన్నమాట. ఇది ఈరోజు నా బ్లౌజులు కొన్ని మీకు చూపించిన కలెక్షన్. నిజానికి బ్లౌజులు సరదాగా చూపించేశాను, కానీ అమ్మ గురించి రెండు మాటలు నేను ఎప్పటి నుండో ఇవి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. యాజ్ it ఈస్గానే చదివి వినిపించేస్తాను. నా మాటల కంటే ఈ వచ్చింది నాకు చాలా నచ్చింది. మన శ్రీరామచంద్రమూర్తికిని లలిత అమ్మవారికి అభేదం అంటారు కదా, దేవి భాగవతం ప్రకారం అండి వాళ్ళిద్దరికీ భేదం లేదు, వాళ్ళిద్దరూ ఒకటే. పురుష రూపంలో రాముడు, స్త్రీ రూపంలో అమ్మవారు. అయితే అమ్మవారిని అంటండి లలిత అన్నది ఒక్కటే అమ్మ నామం అంటండి. మిగిలిన మన సహస్రంలో ఉన్నవన్నీ అమ్మవారి బిరుదులండి. అందుకని అమ్మవారిని ఏంటండి బిరుదులతో ఎవరికైనా సరే పేరు పెట్టి పిలిచి కంటే ముందు డాక్టర్ కృష్ణప్రసాద్ అన్నామనుకో, అబ్బో ఆయనకు ఆనందపడిపోతారు డాక్టర్ అన్నది. డాక్టరేట్ ఇచ్చిన పెద్దలను ఎవరినైనా కూడా వాళ్ళని పిలిచామనుకో, బిరుదులతో పిలిచామనుకో వాళ్ళు ఆనందపడతారు. ఇప్పుడు సపోజ్ మన ఎమ్మెల్యేలు ఉన్నారనుకో, పేరు పెట్టి పిలిచిన దానికంటే ఎమ్మెల్యే గారు అన్నామంటే వాళ్ళు ఉబ్బి తబ్బిబ్బైపోతారు. అలాంటిది అమ్మవారిని అసలే ఇలా అంటే అలా కరిగిపోతారు కదా, అలాంటి అమ్మని బిరుదుతో పిలిచామనుకోండి అమ్మ ఇంకా తొందరగా ప్రసన్నమైపోతారు. అందుకే లలితా సహస్రనామ పారాయణ అండి అనంతమైన విశేష ఫలితాలను ఇస్తుందండి. అమ్మవారి నామాలు జపించటం, పూజించటం, తపించటం, అదే నామస్మరణతో నిద్రపోవటం, లేచినా కూడా అమ్మనే తలుచుకోవటం, ఇవన్నీ అండి మనకి ఎంతో పూర్వపుణ్య కర్మల వల్ల వస్తాయి అన్నది ఎంత నిజమో, వాటిని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత కూడా ప్రతి భక్తుడి మీద అంటే సాధకుడి మీద ఉంటుందని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలండి. ఎప్పుడో చాలా మంది పెద్దలు కూడా అన్నారు, చాలా మంది దగ్గర విన్నాను. ఏంటంటే సహస్రనామ నామాలని మీనింగ్లు తెలియకుండా పారాయణ చేయటం వల్ల ఎలా ఉంటుందంటే, గాడిద మీద గంధం చెక్కలు మోస్తే గాడిదకి వాటి విలువ ఏ విధంగా తెలియదో, అలాగే మీనింగ్లు తెలియకపోతే ఉపయోగం వ్యర్థం ఉండదు, వ్యర్థం అని చెప్పేసి చాలా మంది అసలు మన పెద్దల బుక్కులు కూడా ఉంటాయి. కానీ నేను దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నానండి. నువ్వెవరివి అని అనడానికి నేను అమ్మవారి భక్తురాలిని, నాకున్న బిరుదే అమ్మ భక్తురాలిని, ప్రతి క్షణం అమ్మ నామస్మరణతో బ్రతుకుతున్న నేనే అది కొంచెం ఎందుకో అది కొంచెం నాకు నచ్చదండి. అమ్మ నామమే ఒక అక్షర స్వరూపిణి అయిన అమ్మ నామమే అమ్మ అండి. అమ్మని ఇంక మీనింగ్ తెలియడం తెలియకపోవడం అన్న దాంతో సంబంధం లేకుండా నిరంతరం నామపారాయణలో బ్రతికితే కూడా తరించిపోవచ్చని నేను గట్టిగా నమ్ముతానండి. ఎందుకంటే చిన్నప్పుడు అమ్మ నాకు ఏ ఫలితాలు వద్దు, నీ నామం ప్రతి నిమిషం తలుచుకోవాలి కాబట్టి ఈవేళ 4-5 సార్లు నాకు టైం దొరికినప్పుడల్లా సహస్రనామాలు చదివేస్తాను. కానీ అందులో ఒక్క అక్షరం చివరికి వచ్చేసరికి ఒక లైన్ వదిలేస్తాను. ఎందుకంటే అవన్నీ చదివేస్తే ఫలితం ఉందంటున్నారు, అందులో ఒక లైన్ వదిలేస్తే నాకు ఫలితం అవసరం లేదు కాబట్టి ఒక లైన్ వదిలేస్తాను, అప్పుడు సహస్రం చదివినట్టు కాదు కదమ్మా అనుకుంటూ చదివేసేదానండి. కానీ మానసికంగా శారీరకంగా అండి ఒక ఫీలింగ్స్ పరిశుభ్రం అయిపోతూ ఉంటామండి. అవి అనుభవించాల్సిందే కానీ ఒకరికి చెప్తే గంధం చెక్కలు అవి ప్రాణం లేనివండి. కానీ అక్షర స్వరూపిణి అయిన అమ్మ అక్షరాల్లోనే తన స్వరూపంగా మలుచుకున్న ఆ తల్లి నామాలనండి అర్థం లేకపోయినా కూడా తప్పు లేకుండా చదివేసేసుకోండి. నామం అర్థం తెలియకపోయినా సహస్రనామాలు జపించండి, తప్పించండి అని చెప్తున్నాను కదా అని దోషాలుతో చదవకుండా ఉండండి. దోషాలు కరెక్షన్స్ చేసుకోవడానికి చాలా బుక్స్ వచ్చేస్తున్నాయి ఇప్పుడు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో నాకెవరో పంపించారమ్మా, ఆ బుక్కు ఎక్కడెక్కడ పద విభజన చెయ్యాలి అన్న దాని మీద వాళ్ళు చాలా స్పష్టంగా గీతలు గీసి పంపించారు. వాళ్ళిద్దరు ముగ్గురికి ప్రమోట్ చేయమని అడిగారంట. వాళ్ళు చేశారు. ఈవెన్ దో నేను కూడా వీలైతే ఆ బుక్‌ని దాని తాలూకు డీటెయిల్స్ అన్నీ మీకు ఇవ్వటానికి చూస్తాను. పద విభజన చేసుకుంటూ వెళ్ళినప్పుడు మీరు మీనింగ్ మనకు ఆటోమేటిక్‌గా ఆలోచనకి అందుతూ ఉంటుందండి. అందుకని జాగ్రత్తగా తప్పులు లేకుండా ముందు అలవాటు చేసుకుంటే తర్వాత మీనింగ్స్ అవే అమ్మవారు తెలియచేస్తారు అని నమ్మి, ఏదో గంధం చెక్కలు గాడిద మోస్తే ఇలా అన్నారు అందుకని నేను చదవటం మానేస్తానని మాత్రం అనుకోకుండా ఖచ్చితంగా అమ్మవారు ఎంత ప్రసన్నమైపోతారండి. కొన్ని కొన్ని నామాలు ఉంటాయి కదా! నామపారాయణ ప్రీత అంటారు. అంటే ఆ నామంతో అమ్మ అని పిలిస్తేనే అమ్మ సంతోషం చెందుతది. సువాసిన్యర్చన సంతుష్ట అంటారు. అంటే సువాసినులు పూజ చేస్తే అమ్మవారికి ఎంతో ఇష్టమని. అలా కొన్ని కొన్ని చిన్న చిన్న పదాలు అర్థం చేసుకోవడం మొదలుపెట్టిన తర్వాత కొంచెం పెద్ద పెద్దవి మనం ఎలాగో టీవీలు చూసుకుంటా, పెద్దలు చెప్పినవన్నీ వింటా, వీలైనప్పుడు ఖాళీగా ఉన్న సమయంలో మన బుక్కులు చదువుకుంటా, దేవి పారాయణ గాని, lalithasahasranamam మీనింగ్స్ ఉన్న బుక్స్ గాని చదువుకుంటా, జాగ్రత్తగా ముందుకెళ్ళినట్లయితే అండి, ఖచ్చితంగా మనం వెళ్ళిపోయేలోపు అమ్మ మనల్ని మొత్తంగా తన వైపు తిప్పేసుకుంటుందని గట్టిగా నమ్ముతది మీ రాధమ్మ. సో, నా మాటలు ఎవరికైనా అమ్మ భక్తులకి అర్థమవుతాయన్న ఉద్దేశంతో చెప్తూ, వీలైతే మీకు నాకొచ్చిన బుక్కును కూడా ఈ వీడియోలో షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక వీరైతే చాలా జాగ్రత్తగా విడదీశారండి. ఏ ఏ నామం ఎన్ని అక్షరాలు, ఆ నామాన్ని ఎలా పలకాలి అన్నది బుక్ చూస్తే చాలా వివరంగా మనకి తప్పులు లేకుండా నేర్చుకోవచ్చు అని అనిపించింది. ఈ బుక్ను దగ్గర పెట్టుకుని మన పెద్దలు ఎవరైనా చదివిన lalithasahasranama స్తోత్రాన్ని కనుక మనం ఫాలో అయినట్లయితే ఖచ్చితంగా ఒక్క తప్పు కూడా లేకుండా చక్కగా వెళ్ళిపోతాము అని నాకు అనిపించింది. ప్రతి నామాన్ని ఎన్ని అక్షరాలు అన్నది విడదీసి ఇచ్చారు. మీనింగ్ల కోసం అయితే మాత్రం మనం వేరే బుక్స్ చాలా బుక్స్ వచ్చేసినాయి కాబట్టి చూసుకోవచ్చు. ఇది lalithasahasram కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఉపయోగపడుతుంది అనుకుంటూ నేను భావిస్తున్న విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నానండి. దానిలో యాక్చువల్గా మీనింగ్స్ లేవండి. జస్ట్ వాళ్ళు ఇచ్చిన బుక్ సామవేదం వారి ని గురువుగా భావిస్తారంట వాళ్ళు. వారు ఆయన స్పీచెస్ అన్ని ఫాలో అవుతూ ఆయన ఏ విధంగా పద విభజన చేసుకుంటూ వెళ్ళాలని చెప్పారో ఆ విధంగా వీళ్ళు తయారు చేసుకుంటూ వెళ్ళారు. ఈ బుక్ కాస్ట్ అయితే 500 అని చెప్పి వాళ్ళు తెలియచేశారు. రేటు కంటే అండి మనకి తప్పులు దిద్దుకుంటూ వెళ్ళటం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి అది చాలా బాగా ఉపయోగపడుతుంది అని నాకు అనిపించింది. దానిలో అయితే మీనింగ్స్ లేవు. మీనింగ్స్ తర్వాత నేర్చుకోవచ్చు. ముందు తప్పులు లేకుండా సహస్రనామ పారాయణ చేయడానికి మీకు ఆ బుక్ ఉపయోగపడుతుందని నేను చిన్న సజెషన్ కింద మీకు అందరికీ అమ్మ భక్తులకి అందరికీ తెలియచేస్తూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నానండి.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs.